హలో అండి, welcome back to my channel Shailuraj Telugu vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి పెసరట్టు అండి. పెసరట్లు నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో వీడియోలో అయితే చూపిస్తాను. ముందు రోజు నైట్ 2 గ్లాసుల పెసర్లు, అలాగే హాఫ్ గ్లాస్ రైస్, అంటే ఒక గ్లాస్ పెసర్లకి పావు గ్లాస్ రైస్ని యాడ్ చేసుకొని, అలాగే 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పుని యాడ్ చేసేసుకోవాలి. నైట్ మొత్తం నానబెట్టుకొని బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఈ వీడియో అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి బాగా కడుక్కున్న పెసర్లని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులోకి చిన్నవి అల్లం ముక్కలు యాడ్ చేసుకొని, అల్లం ముక్కలు అలాగే జీలకర్ర అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీరని ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. కరివేపాకు కొత్తిమీర యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా రెడ్యూస్ అవుతుంది, చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, లేదంటే మళ్ళీ పిండి జారుడుగా అయిపోతుంది. కొంచెం గట్టిగానే ఉండాలి పెసరట్టు. ఇంకా వాటర్ అయితే చూసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. సాఫ్ట్గా ఉంటే పెసరట్టు చాలా బాగా వస్తాయి అన్నమాట. పెసర్లు బాగా నానితే పెసరట్లు చాలా బాగా వస్తాయి. అలాగే ఈ విధంగానే మిగతా పెసర్లు కూడా యాడ్ చేసుకొని అందులోకి కూడా చిన్న ముక్క, ఫస్ట్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకొని, అలాగే ఇందులో కూడా ఒకటి పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిగతా పెసర్లను కూడా ఇలాగే ఫస్ట్ చూపించిన విధంగానే మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మిగతావన్నిటి కూడా సేమ్ అలాగే మిక్సీ పట్టుకొని పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే బెటర్ అండి, పులియకుండా ఉంటుంది. ఆ తర్వాత పిండి పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఇక్కడైతే పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లి చట్నీ కోసం పల్లీలు అయితే యాడ్ చేసుకున్నాను. మా ఇంట్లో ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేనైతే పల్లీలు యాడ్ చేసుకున్నాను. పల్లీలు యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఇవైతే అసలు కారం లేవండి, అందుకని నేను 4-5 పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను.
బాగా వేగాలి. పచ్చిమిర్చి పల్లీలు బాగా వేగిన తర్వాత తీసి పెట్టుకోవాలి. ఒక జార్లోకి పక్కన తీసి పెట్టుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆలోపు అల్లం చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి అదే బాండిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగానే వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం పొట్టు తీసుకొని అల్లంని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ అంటే కొన్ని పల్లీలను యాడ్ చేసుకోండి. పల్లీలు యాడ్ చేసుకుంటే చట్నీ బాగుంటుంది. పల్లీలు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వేగనివ్వాలి. అవి ఆయిల్లో వేగిన తర్వాత అందులోకి ఒక పెద్దది ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు తక్కువగా యాడ్ చేసుకుంటే అల్లం ఎక్కువగా అయిపోయి కారం సరిపోదండి, కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి టమాటాలు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. టమాటాలు నేనైతే 2 టమాటాలు యాడ్ చేసుకొని తర్వాత కారం వేసుకున్నాను. మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే ముందుగానే ఆయిల్లో ఉల్లిపాయలు టమాటోలు వేసుకోకముందు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఎండుమిర్చి లేవు కాబట్టి నేనైతే కారం యాడ్ చేసుకొని కొద్దిసేపు కారం మగ్గేంత వరకు నేను సిమ్లో పెట్టుకొని ఉంచుకున్నాను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు అంటే కొంచెం చింతపండుని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ముందుగా నేనైతే పల్లీలు వేపుకున్నాను కదా, అవైతే మిక్సీ పట్టేస్తున్నాను. అందులోకి మిక్సీ పట్టడానికి వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, కొద్దిగా చింతపండు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత చట్నీ పక్కన పెట్టుకొని అదే జార్లోకి కొంచెం వాష్ చేసుకొని టమాటోలు, అల్లము, ఉల్లిపాయలు వేయించుకొని పెట్టుకున్నాం కదా అల్లం చట్నీ కోసమని, అదైతే ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి సరిపోయేంత విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంతవరకు వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే పల్లి చట్నీలోకి అలాగే అల్లం చట్నీలోకి రెండింటికి కలిపి ఒకేసారి పోపు పెట్టేస్తున్నాను. చిన్నపాటి బాండి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, అలాగే ఎండుమిర్చి, కొంచెం మినపప్పు, శనగపప్పు, అందులోకి 2 వెల్లుల్లి పొట్టు తీసుకొని యాడ్ చేసుకోవాలి. అందులోకి జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకొని కొద్దిగా చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోండి. కలర్ఫుల్గా ఉంటుంది చట్నీలు. ఇంగువ, పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం వేగనివ్వాలి. జీలకర్ర, ఆవాలు అనేవి కొంచెం వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని రెండింటిలోకి వేసుకోవాలి. అంతేనండి, పల్లి చట్నీ ఇంకా అల్లం చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా పల్లి చట్నీ, అల్లం చట్నీ పక్కన పెట్టేసుకొని ఇంకా మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని పిండిని అయితే యాడ్ చేసుకొని పెసరట్టు వేసుకోవాలండి. పెసరట్టు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎంత బాగా వస్తుందో. పిండి బాగా పులియకుండా ఉంటే పెసరట్టు ఈ విధంగానే వస్తుంది. ప్యాన్ బాగా కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మంటని టర్న్ చేసుకొని పెసరట్టు అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అట్టు ఎంత బాగా వచ్చిందో, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. పెసరట్టు వేసుకున్న తర్వాత నేనైతే సన్నగా ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకుని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలా తరిగి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది పెసరట్టులోకి. ఇంకా ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకొని బాగా కాలిన తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. ఇలాగే ఈ విధంగానే అన్నిటినీ పెసరట్లు వేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, అలాగే నా వీడియోస్కి ఎవరైతే లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much అండి. 1Kకి దగ్గరలో ఉన్నాము. ప్లీజ్ ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది వృధా పోకుండా మన ఛానల్ని ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పెసరట్టు రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.